ఉన్నాయో పదవి పొందటం కోసం పాతాళం కన్నా కిందికి దిగజారిపోయి మాట్లాడేటువంటి పాశవిక ప్రవృత్తి చంద్రబాబుకి పవన్ కళ్యాణ్ గారులకి చెల్లింది అన్నటువంటి విషయం దీనితో పూర్తిగా రుజువైందని తెలియజేస్తూ, ఈ పాప పరిహారానికి ఈ రోజున పవన్ కళ్యాణ్, ఆ రోజున నువ్వు దుర్గమెట్లు కడిగినావు, ఈ రోజున అమరావతి నుంచి వెంకటేశ్వర స్వామి క్షేత్రం వరకు రోడ్లంతా కూడా కడుక్కుంటూ రావాల్సినటువంటి అవసరం ఉన్నది. పాప పరిహారంగా చంద్రబాబు నాయుడు గుండు కొట్టించుకొని వెంకటేశ్వర స్వామికి క్షమాపణలు చెప్పవలసినటువంటి అవసరాన్ని సిబిఐ నివేదిక తెలియజేస్తున్నది.
పీఠాధిపతులు వీళ్ళెవరు కూడా మాట్లాడట్లేదు సార్. ఎంత దారుణంగా జరుగుతుంది. ఈ సిబిఐ రిపోర్ట్ వచ్చిన తర్వాత అయినా వాళ్ళు నోరు విప్పాలండి.
పీఠాధిపతుల్ని మఠాధిపతుల్ని కూడా చంద్రబాబు నాయుడు బెదిరిస్తున్నాడు. ఉదాహరణకు స్వరూపానంద స్వామిని ఏం చేసినారో అందరికీ తెలిసినటువంటి విషయమే. స్వరూపానంద స్వామి వారిని ఎంతగా ఇబ్బంది పెట్టినారో మనకందరికీ కూడా తెలిసిందే. ఆ రకమైనటువంటి సంకేతం ఆనాడే ఇచ్చినాడు చంద్రబాబు నాయుడు. ఈ రోజున మొత్తం మఠాధిపతుల పీఠాధిపతులకు అందరికీ కూడా నాతో పెట్టుకుంటే నేనేమైనా చేస్తాను అంటే వెంకటేశ్వర స్వామినే ఇంత నీచానికి వాడుకుంటున్నటువంటి వాడు మమ్మల్ని ఏం చేస్తాడు అన్నటువంటి భయం వాళ్ళల్లో కలిగించినాడు అన్నదానికి చాలా స్పష్టంగా రుజువైపోయింది కదండి.
నేతలైతే ఎక్కడా కూడా ఈ విషయం మీద నోరు మెదపలేదు. కేవలం మంత్రులతో మాట్లాడించండి, వాళ్ళతో మాట్లాడండి.
కూటమి నేతలు మంత్రులు కలుగులో ఎలుకల్లాగా దాంకొని ఉన్నారు. వాస్తవం బయటకు వచ్చేసింది కాబట్టి ఇంకా అడ్డదిడ్డంగా మనం ఏమైనా మాట్లాడినా మనల్ని మోసేటువంటి బోయిలు ఉన్నారు కాబట్టి ఇబ్బంది లేదు లేనని వస్తారు బయటికి, గ్యారెంటీగా వస్తారు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు, అయ్యే ప్రతాక శీర్షికల్లో రాస్తారు. ఈరోజు మంత్రి పార్థసారథి నిన్న కేబినెట్లో మాట్లాడినాడంట కదా, నాకేం తెలియదు, కరుణాకర్ రెడ్డికి భాస్కర్ రెడ్డికి తెలుసును, వాళ్లే ఈ నెయ్యినంత కల్తీ చేసినారని మాట్లాడతాడు. అతనే కీలకంగా వ్యవహరించింది ఆ వ్యవహారంలో. ఇట్లుంటాయి. వాళ్ళు ఏం మాట్లాడినా చెల్లే రోజులు నడుస్తుంది కాలం. కానీ దేవుడున్నాడు, భగవంతుడు తగిన శిక్ష విధించకుండా పోడు.
అంటే పొరపాటున మీరు కనుక సుప్రీంకు వెళ్లకుండా
నూటికి నువ్వు అందుకే చెప్పాను కదా, ఒకవేళ మేము సుప్రీంకోర్టుకే వెళ్లకుండా ఉండి ఉంటే సుబ్బారెడ్డి ఏ వన్గా, కరుణాకర్ రెడ్డి ఏ టూగా, ధర్మారెడ్డి ఏ త్రీగా, జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అందులో ఇరికించి A A thirty five A twenty five ఖచ్చితంగా ఉండేవాళ్ళం. మేము నేరస్తులుగా ఆ రిపోర్టు ఖచ్చితంగా వచ్చేది. బహుశా ఈ పాటికి మేము అంటే వాళ్ళ రిపోర్టు కాబట్టి సంవత్సరం ముందే వచ్చి ఉంటుంది, అప్పుడే మమ్మల్ని జైల్లో కూడా వేసి ఉంటారు.
ఇప్పటికైనా హిందుత్వ సంఘాలనే ఈ విషయం తెలిసిన తర్వాత బయటికి రావాలంటారు.
బయటికి రావాలని ప్రార్థిస్తున్నా నేను. తిరుమలలో జరిగే ప్రతి అపచారానికి బాధ్యులు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఉన్నటువంటి ఈ కూటమి వలన ఇన్ని అపచారాలు జరుగుతున్నాయని నేను పాత్రికేయ సమావేశం నిర్వహించిన ప్రతిసారి చేతులెత్తి నమస్కరిస్తున్నా. కారణం, చంద్రబాబు నాయుడు యొక్క బెదిరింపులకే బహుశా పవన పవ మన స్వరూపానంద స్వామిని బెదిరించిన బెదిరింపులకు వీళ్ళంతా జడిసి రాలేకపోతున్నారేమో అనేది అనుకుంటున్నాం. ఇప్పుడు కూడా మా మీద తప్పుడు కేసులు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఎన్ని తప్పుడు కేసులు పెట్టినా న్యాయం కోసమని నిలబడతాం, ఎదురెడ్డి పోరాడుతాం, జైళ్ళు నోళ్లు తెరుచుకున్న ఆనందంగా లోపలికి వెళతాము అని తెలియజేస్తున్నాం.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.